నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత 10 రోజుల క్రిందట నడి రోడ్డు పైన మనం చూసుకుంటే ట్రాఫిక్ పోలీసుల పైన ఒక కువైటీ యువకుడు మరియు అతని యొక్క కుటుంబం దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. ట్రాఫిక్ పోలీసులు అనుమానం వచ్చి వాహనాన్ని ఆపమని చెప్పి అడిగినందుకు అతను వెంటనే అతని యొక్క తల్లిదండ్రులకు ఫోన్ చేయడంతో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వచ్చి నా యొక్క కొడుకు వాహనాన్ని ఆపుతారని చెప్పేసి ఆ యొక్క యువకుడి అమ్మగాని తండ్రి గాని పోలీసుల పైన దాడికి పాల్పడ్డారు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే వారిని అతి కష్టం మీద అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ తలాల్ ఆల్ ఖలీద్ గారి ఆదేశాల మేరకు వారిని సెంట్రల్ జైలుకు తరలించారు. తాజాగా వారిని కోర్టు ముందు హాజరుపరచగా నిందితుల తరపున న్యాయవాది ఎలాంటి హామీ ఇచ్చైనా సరే తమ క్లయింట్లను విడుదల చేయాలని చెప్పి న్యాయస్థానాన్ని కోరడం జరిగింది. కానీ న్యాయమూర్తి జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఏమాత్రం ఆలోచించకుండా వారి యొక్క అభ్యర్థనను తిరస్కరించడం జరిగింది. మరో 10 రోజుల పాటు వారిని రిమాండ్లో ఉంచాలని చెప్పి అలాగే ఒక కేసును 10 రోజుల పాటు వాయిదా వేస్తూ ఉన్నట్లు జడ్జి గారు ప్రకటించారు. ప్రస్తుతం ఆ యొక్క కుటుంబాన్ని మళ్లీ సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. పోలీసులంటే ఏమాత్రం గౌరవం లేకుండా అలాగే కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసుల భద్రతను కాపాడుతూ ఉన్న పోలీసుల పైన ఈ విధమైన దాడి చేయడం కువైట్ సమాజం అంగీకరించదని చెప్పి మరో 10 రోజుల పాటు వాళ్ళను రిమాండ్లో ఉంచవలసిందిగా న్యాయమూర్తి గారు ఆదేశించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.